Hi friends, welcome back to Poornima family channel. ఏంటి పార్సల్ అని అనుకుంటున్నారా? ఇంకా సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదండి, ఆల్రెడీ అయిపోతున్నాయి సమ్మర్ హాలిడేస్ కూడా. మా పిల్లలైతే చాలా గోల పెట్టారు దీనికోసం అయితే. ఇవి ఏంటి అని అనుకుంటున్నారా? ఇవి చాక్లెట్స్ అండి. ఏంటి చాక్లెట్స్ ఇంత వింతగా చెప్తుంది అని అనుకుంటున్నారా? ఏంటండి బాబు ఈ చాక్లెట్స్కి మేము వెతకని వెబ్సైట్ అంటూ లేదు, వెతకని షాప్ అంటూ లేదు. పాపకైతే నోవా నోవా కావాలని చాలా గోల పెట్టింది. ఈ నోవా నోవా అనేది ఒక బ్రాండెడ్ అనుకుంటానండి, క్యాడ్బరీ లాగా. ఈ నోవా నోవా బ్రాండెడ్ చాక్లెట్స్ చాలా బాగుంటాయి అని చెప్పేసి వెతికాము వెతికాము. ఎలా అయితే మాకు ఫైనల్గా అమెజాన్లో అయితే దొరికాయండి. అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టాము. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఇవి వచ్చేసి నేను గూగుల్ చేసిన దాని ప్రకారం అయితే మహారాష్ట్ర, తెలంగాణలో అయితే తయారవుతున్నాయని చెప్పేసి ఉన్నది. మీకు ఎవరికైనా తెలిసినట్టయితే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. నోవా నోవా బ్రాండెడ్లోని రకరకాల ఐటమ్స్ ఉన్నాయి చాక్లెట్స్. చూసారు కదా, ఇది బెల్జియన్ చాక్లెట్ అటండి. కోన్ ఐస్ క్రీమ్ ఉంటుంది కదా అడుగుని, ఆ కోన్ ఐస్ క్రీమ్ అడుగుని క్రీమ్ ఉంటుంది. ఇది వచ్చేసి వ్యాఫిల్ చాక్లెట్. నెక్స్ట్ వచ్చేసి ఇంకో పార్సల్ ఉంది, అది కూడా కట్ చేస్తున్నాను. ఈ వ్యాఫిల్ చాక్లెట్ అవని బిస్కెట్ చుట్టూ క్రీమ్ ఉంటుంది అనమాట, చాక్లెట్ క్రీము. అది డార్క్ చాక్లెట్ అండి. మనకి నార్మల్ చాక్లెట్ అయితే కొంచెం కఫ్ అది వస్తూ ఉంటుంది పిల్లలకి. ఈ డార్క్ చాక్లెట్ ఏంటంటే మనకి షుగర్ కంటెంట్ తక్కువ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. మాకు కొంచెం ఆత్రం ఎక్కువైపోయి పార్సిల్ వచ్చిన వెంటనే చాలా ఫాస్ట్గా అయితే ఓపెన్ చేసేసాము. మామూలుగా అయితే ఈ చాక్లెట్స్ అన్నీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అది కొంచెం బాగా అయిన తర్వాత కూలింగ్ అయ్యాక అప్పుడు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చాకో పాకెట్స్ అటండి. చాకో పాకెట్స్, ఆ పాకెట్స్ అంటే పాకెట్ లాగే ఉంది ఆ చాక్లెట్ కూడా. చుట్టూ వ్యాఫిల్ ఉండి పాకెట్లోని లోపల చాక్లెట్ అయితే ఉంది. చాలా బాగుందండి. క్రీమీగా క్రిస్పీగా కూడా ఉంది. చాక్లెట్ ఫిల్లింగ్ చేశారు లోపలే. చూసారు కదా, అన్నీ నోవా నోవా బ్రాండ్ అండి. మరి వీళ్ళు ఎక్కడ చూసారో తెలియదు కానీ చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. ఇగోండి ఈ చాక్లెటే, బిస్కెట్ చుట్టూ డార్క్ చాక్లెట్ ఉంటుంది. ఎన్ని ప్యాకెట్స్ ఉన్నాయో చూసారా? 6 ప్యాకెట్స్ ఉన్నాయి ఒక బాక్స్లోనే. అవి కట్ చేసినప్పుడు మాకు లోపల క్రీమ్ అంతా చేతికి అంటుకుపోయిందనమాట. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాలి. మాకు కొంచెం కంగారు ఎక్కువైపోయి ఓపెన్ చేసి అన్బాక్సింగ్ చేసి వీడియో చేసుకుందాం అని చెప్పేసి ఓపెన్ చేస్తాము. అవి చూస్తే మొత్తం మెల్ట్ అయిపోయాయి. అంటే దగ్గర ఒక ఆర్డర్ పెట్టిన ఒక 3 డేస్ 4 డేస్కి అయితే వచ్చాయండి. చూసారు కదా, ఇవైతే మనం కోన్ ఐస్ క్రీమ్ తింటాం కదండి, అడుగుని చాక్లెట్ ఉండి చిన్నది వ్యాఫిల్ ఉండిపోద్ది కదా, సేమ్ అంతేనండి, సేమ్ అలాగే ఉంది టేస్ట్, చాలా బాగుంది. చూసారు కదా, లోపలంతా మొత్తం మెల్ట్ అయిపోయింది అనమాట. చాక్లెట్ అండి, ఫుల్ రిచ్ చాక్లెట్ ఉంటుంది, మొత్తం మెల్ట్ అయిపోయింది. అయితే మీకు చూపించడం కోసం అయితే ఇలా చూపించాము. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మేము ఆ టేస్ట్కి ఉండలేక 3 డేస్ 4 డేస్ నుంచి వెయిటింగ్లో ఉన్నాం ఈ చాక్లెట్స్ గురించి, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి. వచ్చిన తర్వాత ఇంకా మరి ఉండబట్టలేక తినేసాము. ఇది వచ్చేసి మనకి బిస్కెట్ లాగా ఉంటుందండి. బిస్కెట్ చుట్టూ డార్క్ చాక్లెట్ అనమాట. ఇది చూసారా, చుట్టూ క్రీము చాలా ఎక్కువగా ఇచ్చాడండి, చాలా బాగుంది. ఇది కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మొత్తం అంతా బాగా గడ్డ కడుతుంది కదండి. గడ్డ కట్టిన తర్వాత తింటే ఉంటుందండి, టేస్ట్ వేరే లెవెల్లో అయితే ఉంది. చూసారు కదా, క్రీమ్ అయితే అంటుకుపోతుంది. బాగా సమ్మర్ కదండి, బాగా వేడెక్కిపోయి వచ్చాయన్నమాట. మేమైతే ఉండలేక తినేసాము. ఇది వచ్చేసి మనకి చాకో పాకెట్స్. చాకో పాకెట్స్ ఎలా ఉంటాయంటే ఆ లోపల క్రీమ్ ఉండి బయట వ్యాఫిల్ ఉంటుంది అనమాట. చూసారు కదా, పాకెట్స్ మోడల్ లాగా షేప్లోనే ఉంటుందన్నమాట. నోట్లో పెడితే అలా మెల్ట్ అయిపోతున్నాయి ఇవి కూడా. చాలా బాగున్నాయండి చాక్లెట్స్ అయితే. మీలో ఎంతమంది ఈ చాక్లెట్స్ని తిన్నారండి కామెంట్ సెక్షన్లో పెట్టండి. మేమైతే చాలా కొత్త కొత్త చాక్లెట్స్ అయితే ట్రై చేస్తూ ఉంటాము, చాలా బాగుంటాయి. ఎప్పుడు తిన్న చాక్లెట్ కన్నా వెరైటీగా ఏమైనా తింటే బాగుంటుంది కదా అని ట్రై చేస్తూ ఉంటాము. ఫైనల్గా అయితే ఈ మోడల్ అయితే మాకు షాప్స్లో ఎక్కడ దొరకలేదండి. మీకు ఎక్కడైనా షాప్స్లో దొరికితే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మేము ఎంత సెర్చ్ చేసినా షాప్స్లో దొరకలేదు. ఇంకా ఫైనల్గా ఆన్లైన్లో ట్రై చేద్దాం అని చెప్పేసి అమెజాన్లో అయితే ఫైనల్గా అయితే దొరికేసింది. మన ఛానల్లోని ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. నా ఛానల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అయితే చేసి పెడతాను. నాకు వీలైనంత వరకు మంచి వీడియోస్ అయితే చేసి పెడతాను. అన్నీ షేర్ చేసుకుంటాను వీడియోస్ అన్నీని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్లు వచ్చేస్తాయి, వెంటనే చూసేయచ్చు. నేను మ్యాక్సిమమ్ ట్రిప్స్ అవి వెళ్ళినా, ఎక్కడికైనా ఊర్లు వెళ్ళినా కూడా ఆ వీడియోస్ కూడా పెడతాను కదండి. మ్యాక్సిమమ్ ఆ వీడియోస్ నేను కొంచెం డిలే అవుతుంది, ఎందుకంటే నేను మ్యాక్సిమమ్ ఎక్కడికి ట్రిప్స్ అయితే వెళ్ళటం లేదు. కొంచెం బిజీ షెడ్యూల్ ఇంట్లో ఉండడం వల్ల నేనైతే ఎక్కడికి వెళ్ళటం లేదు. అందువల్ల నేను నార్మల్గా ఇంట్లో తీసుకునే వీడియోస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. నా ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తున్నట్టుగా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో ఉంటాయి, తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అన్నీ చూసేయండి. Thank you for watching.